వాయబ్బా, మా కాలంలో అయితే గింత తుల పోరగాళ్ళని చూడలే. ఇగో గీ బైక్ మీద చూడుర్రి ఎట్లా పోతున్నారు. 1, 2, 3, 4, 5, 6, 7. అమ్మా హాయ్ కూడా చెప్తున్నారు కదా వీడియో తీస్తుంటే. గింతనన్నా భయం భక్తి లేదు గీ పోరగాళ్ళకు. పుసుక్కున పయ్య స్లిప్ అయ్యో లేకపోతే అవతల నుంచి ఏదన్నా వచ్చి తలిగిందనుకో పరిస్థితి ఏమవుతుంది అనేది కూడా గీ పోరగాళ్లకు దిమాకులకు వస్తలేదు. అయితే గిది ఏడ జరిగిందంటే రంగారెడ్డి జిల్లా శంషాబాద్ ఎయిర్పోర్టు పోలీస్ స్టేషన్ టెంకల్లా గగన్పాడు నుంచి ఒకటే స్కూటీ మీద 8 మంది పోరగాళ్ళు గిట్లా బుద్ధి భయం లేకుండా ఉరుకుతున్నారు చూడుర్రి. మనం బండి తీసుకొని రోడ్డు మీద పోతేనేమో ఎవడొచ్చి తలిగిస్తాడో అని ఒకటే భయపడతాం. ఇక గీ పోరగాళ్ళు అయితే డైరెక్ట్ 7-8 మంది ఎక్కి గిట్ల ఉరుకుతున్నారు. ఇక గీ పోరగాళ్ళను చూసిన కొంతమంది ఆ రోడ్డు మీద పోయేటోళ్ళు ఉంటారు కదా, వీడియో తీసి ఆయనతో డీసీపీకి ఫిర్యాదు చేసిరుగా శంషాబాదుల్ని. ఇక గీ దాని మీద రాజేంద్రనగర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రాజేందర్ గౌడ్ వెంటనే రియాక్ట్ అయ్యి గా పోరగాళ్ళను పట్టుకున్నాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీసు వాళ్ళకు అప్పగించిండు. వీళ్ళందరి మీద కేసు అయితే నమోదైంది. వీళ్ళ వివరాలు ఏందనే చెప్పేసి కనుక్కుంటున్నారట.
సిపి ఆఫీస్ యొక్క సోషల్ మీడియా సెల్ నుంచి మాకు ఒక ఫిర్యాదు అందింది. దాని యొక్క సారాంశం ఏమంటే, ఎక్స్ వేదికగా వారికి వచ్చిన ఫిర్యాదు మేరకు మాకు అందజేయడం జరిగింది. ఆ ఫిర్యాదును మేము పరిశీలించిన పిదప ఒక వీడియోలో ఒక టూ వీలర్ పైన 8 మంది వ్యక్తులు అతి ప్రమాదకరంగా, వేగంగా మరియు ఇతరులకు హాని కలిగించే విధంగా వాహనాన్ని నడిపిస్తున్నారు మరియు నేషనల్ హైవే రోడ్డు పైన అతి ప్రమాదకరంగా నడిపిస్తున్నట్టుగా గమనించడం జరిగింది. దాని ఆధారంగా మేము బండిని ట్రేస్ చేయడానికి స్పెషల్ టీమ్ ఫామ్ చేసి ఆ బండిని మరియు ఆ బండి పైన ఉన్నటువంటి 8 మంది వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారిని విచారించగా రీల్స్ చేయడం కోసమని గగన్పాడు నుంచి సాతంరాయ్ వరకు వాళ్ళు 8 మంది బైక్ పైన బాధ్యతారాహిత్యంగా వెళ్ళినట్టుగా మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. దాని గురించి ఆ 8 మంది వ్యక్తుల పైన తగిన చర్య తీసుకోవడానికి ఆర్జీఐ పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది.
వీళ్ళని చూస్తుంటే పోరగాళ్ళు అందరు స్కూల్ పోరగాళ్ళ లెక్కనే ఉన్నారు, అందరు మైనర్ల లెక్కనే ఉన్నారు, ఎవ్వరు పెద్దోళ్ళు లేరు. మరి తల్లిదండ్రులు ఇట్లా పెంచి పాడవుతారా, లేకపోతే ఈ షెడ్డ షెడ్డ దోస్తుగాళ్ళు అందరు కలిసి ఇట్లా తయారవుతారా?
ఈ కాలం పోరగాళ్ళు అయితే స్కూల్ ఏజీలో సిగరెట్లు, మందులు, పాన్పర, గుట్కలు అన్నీ తింటున్నారు. అంటే జీవితం అంటే భయం లేదు ఈ కాలం పోరగాళ్లకు. ఏదైతే కదా మా అమ్మ చూసుకుందాం అంటారు. ఆఖరికి ఏంటికి వనికి రాకుండా పోతారు. గి చూసే తల్లిదండ్రులు జర మతికి పెట్టుకోర్రి. అమ్మో మా పిల్లగాడు గట్ల కాదు మంచోడని అంటారు. గది ఇంట్లో ఉండొచ్చు, కానీ రోడ్డు మీదకి పోయినాక మీ పోరగాడు ఏం చేస్తాడనేది మీకే తెలియదు. జరా ఆయన మీద ఒక కన్నేసి అబ్జర్వేషన్లో పెట్టుర్రి. అవును సారు 8 మంది అని చెప్పారు, కానీ ఈ స్కూటర్ మీద 7 మందే కనిపిస్తున్నారు నాకు. వాయబ్బా, గా మధ్యలో ఒకడు ఇరికినాడు, అగో తెల్లంగా ఆయన. ఓరి కొడుకో, ఇలా టెక్నిక్ మామూలుగా లేదు కదా.